ఈరోజు పవన్ కళ్యాణ్ గారి తాపత్రయం కూడా మీరు చూశారు. వేరే రాష్ట్రాలకు పోతే వాళ్ళ అభివృద్ధి చూసి ఆ అభివృద్ధి మనం మాట్లాడినప్పుడు మనం చేసుకోలేకపోతున్న బాధ ఉంది. ఈరోజు ఒక హైదరాబాద్ పోయినా, ఒక బెంగళూరు పోయినా, ఒక చెన్నైకి పోయినా, ఒక ముంబైకి పోయినా వాళ్ళు మనకంటే ముందుకు పోయారని బాధ ఉంది. అలాంటి బాధ లేకుండా ఇక్కడ ప్రజలకు కూడా న్యాయం చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ తప్పకుండా జరుగుతుంది. దానికి మొదటి అడుగే నిన్న పెట్టుబడులు రావడం. ఫస్ట్ టైం పెట్టుబడులు వరదలు కూడా ప్రారంభమైనాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. మనం కానీ సుపరిపాలన ఇస్తే ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి. ఏ విధంగా చేయాలో అన్నీ చేస్తున్నాయి. మళ్ళీ సంపాదించిన ప్రభుత్వం కష్టపడి పనిచేద్దాం, సంపద సృష్టిద్దాం, ఆదాయాన్ని పెంచుదాం, ప్రతి ఒక్క రూపాయి కూడా పేదవాళ్ళ కోసం ఖర్చు పెడదాం. ఇది నిరంతరం చేసే కార్యక్రమం. మన స్టేక్ హోల్డర్స్ అంతా ప్రజలు. ఆ ప్రజల్లో కూడా పేదవాళ్ళకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే వీలైతే నేను ఆలోచిస్తున్నా, జనవరి నుంచి పీ ఫోర్ పాలసీ తీసుకొచ్చి ఒక పదహైదు లక్షల మందో ఇరవై లక్షల మంది బీపీఎల్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఇరవై లక్షల మందిని ముందు ఫోకస్ చేసి వాళ్ళ పైకి తీసుకొద్దాం. ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థ కూడా శ్రీకారం చుట్టి నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.